సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం వడ్లూరు గ్రామంలోని శ్రీ కాలభైరవ స్వామి దేవస్థానం మరియు కమాన్ నిర్మాణ పనుల ప్రారంభోత్సవం బుధవారం భూమి పూజ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఉదయం సాంప్రదాయ పద్ధతిలో పూజారులు మంత్రోచ్చరణల మధ్య భూమాత పూజ, వాస్తు పూజ నిర్వహించారు. గ్రామ ప్రజలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తిభావంతో స్వామివారిని ఆరాధించారు. ఆలయ నిర్మాణ దాతలు తానిపర్తి మల్లికార్జునరావు, సింగిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారికి నైవేద్యం సమర్పించారు. ఈ కార్యక్రమంలోని నలువాల అనితా స్వామి, అమ్ముల మల్లయ్య, పిడిశెట్టి సంపత్, గొల్లపల్లి మల్లయ్య, లింగాల లక్ష్మణ్, హనుమండ్ల లక్ష్మారెడ్డి, దీటి రాజు, గాండ్ల తిరుపతి, బెజ్జంకి కృష్ణయ్య, కుంభం రవి, జల్లా పరశురాములు, పులి నారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పూజారులు భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. కార్యక్రమం విజయవంతంగా జరగటానికి గ్రామ యువకులు, మహిళలు సహకరించారు. ఆలయ నిర్మాణం పూర్తయిన తర్వాత వడ్లూరు గ్రామం ఆధ్యాత్మిక కేంద్రంగా రూపాంతరం చెందుతుందని నిర్వాహకులు విశ్వాసం వ్యక్తం చేశారు.
ప్రయోగాలు చేసి ఉన్నారు. ఎటువంటి ఇబ్బందులు ఇక్కడ గుమ్మడికాయ పూజ చేసుకొని వెళ్ళి ఇంటికి కట్టడము ఇవన్నీ చాలా వైభవకరమైన. ప్రత్యంగిర అమ్మవారు ఉండాలి అని ఇక్కడ విషయం తెలిసిందనమాట. అలా ప్రత్యంగిర అమ్మవారిని కార్యక్రమాలు ఏర్పాటు కోసం చక్కగా నవగ్రహాలు, అలాగే శనేశ్వరుడు 18.